Audio Jungle. Audio Jungle.
Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
కూడా ప్రజలందరికీ కూడా గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరు అంద అందరూ అధికారులు, నాయకులు, ఆర్గనైజర్స్ అంతా కలిసేసి మనం ఇప్పటి వరకు తొమ్మిది రోజులు చాలా ప్రశాంతంగా ఆర్గనైజ్ చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా వాతావరణంలో నిమజ్జనం కూడా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మన ట్రయల్ కూడా ఒకటి ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇదే విధంగా మనం ఇదే టెంపో కంటిన్యూ చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా ప్రశాంతంగా వాతావరణంలో నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, డీజే పెట్టేసి బాధపడద్దు, తర్వాత మమ్మల్ని బాధపడద్దు. Thank you.
Vinayaka నిమజ్జనం మొదలు కావడం జరిగింది. ఇప్పుడే అందరి చేతుల మీదుగా ఇప్పుడే గణనాథుని నిమజ్జనం స్టార్ట్ అయింది. మీరందరూ కూడా ఇన్ టైంలో వచ్చి అందరి సహకరించి మరి నిమజ్జనంలో మా కమిషనర్ గారు, మా మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ తహసీల్దార్ గారు, మన ఫిషరీస్ వాళ్ళు వచ్చారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చారు, మా మిత్రులు సింగిల్ మెంబర్ చైర్మన్, మా గవర్నర్ కౌన్సిలర్లు అందరూ మా సిబ్బంది కూడా అనిత్యం కూడా పనిచేస్తూ ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఉండడం జరిగింది. మీరందరూ కూడా ఎంత తొందరగా వస్తే అంత సంతోషంగా మన పండుగ వాతావరణం ఉండాలి తప్ప మరి మీరు ఒక వాడ నుంచి ఒక వాడ నుంచి ఎదురైనప్పుడు కూడా అందరు సంబరాలతోనే ఉండాలి తప్ప వేరే రంగా దారి తీయద్దు. ఆ ఉత్సవ కమిటీ వాళ్ళని కోరేది ఏంటంటే తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా మరి పూజించి భక్తుల శ్రద్ధలతోని ఈరోజు నిమజ్జనం కూడా సంతోషంగా అయితే మన అందరం కూడా సంతోషంగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఇన్ టైంలో రావాలని కోరుకుంటాము.
అటు పోతాడు కట్టే. అయినా మనోళ్ళు
ఉన్నాయి ఉన్నాయి కొట్టిస్తా.
రసీదు ఇస్తాను, రసీదు ఇస్తాను. అలా అటున్నాడు. ఆటో దిక్కు, ఆటో వాళ్ళు దిద్దాం, ఇటు వాళ్ళు దిద్దాం. ఒక్క దిక్కు కాదు కదా.
ఏ సార్
కొట్టినావా? ఇప్పుడు కొట్టు.
డి ఉన్నాడు.
సంపదన్న ఫస్ట్ ఉన్నాడు కదా. ఫస్ట్ ఎవరు ఉండండి, నా సైడ్ ఉండండి, అట్లా ఉండండి, అట్లా ఉండండి.
ఇది కూడా పట్టుకో.
అందరు బ్యాక్ రండి, అందరు బ్యాక్ రండి, ఇక వెనకకి రండి, వెనకకి రండి.
జై బోలో గణపతి మహారాజ్ కి, గణపతి మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా మోర్యా మోర్యా, గణపతి బప్పా, గణపతి బప్పా
మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి. సార్ సార్ ఎక్కువ
సైడ్ సార్ మీరు ఓలే
అన్న అన్న దగ్గర పోతున్నా, అది పోతుంది.
అయ్యో
పోతాయి, అన్నీ పోతాయి. ఓ ఇంకా రెండు వర్షాలు వెళ్ళిపోతుంది.
ఐదు వర్షాలు
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే ఫస్ట్ ట్రయల్.
పిలువురా, ఏయ్ పిలువురా, పిలువు.
ఓకే, అందరూ అట్లా పెట్టుకోరు.
Right right.
శుభ సాయంకాలం. ఈరోజు బ్రహ్మాండంగా గత ఏడు ఎనిమిది రోజుల నుంచి ఆ, ప్రశాంతంగా అందరు కూడా వినాయక చవితి ఉత్సవాలను జరుపుతున్నారు. ఈ రోజు నిమజ్జన కార్యక్రమంలో కూడా అదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా ఆ, ప్రజలందరూ కూడా సహకరించాలి. మా మొత్తం అడ్మినిస్ట్రేషన్ కూడా, ఏది మున్సిపల్ మున్సిపల్ వాళ్ళు, electricity department, fire department, police and health department వీళ్ళంతా కూడా మేము ఇక్కడ డిప్లాయ్ చేసినాం ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయడానికి. సో అందరు కూడా ప్రశాంతంగా హ్యాపీగా కష్టం చేయలేదు. దేవుడి దయ వల్ల ఇంత గణనాథుని మంచి దాంట్లో సంప్రదాయబద్ధంగా వారిని ఆ, నిమజ్జనం కా చేయాలని చెప్పి కోరుతున్నాను. అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని.